తెలంగాణలో లా అండ్ ఆర్డర్ అదుపు తప్పుతుంది. ఈ మాట చెప్తే మళ్ళీ కొంతమంది ఈ ఆలోచన లేని కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, తెలంగాణలోనే తప్పుతుందా, మిగతా సాట్ల తప్పట్లేదా అని. అలా కాదు, మనం ఎక్కడైతే ఉంటున్నామో ఆ ప్రాంతం బాగుంటేనే కదా మనం కూడా బాగుండేది. అందువలన అర్థం చేసుకోండి. ఒక రౌడీ వెదవో గంజా తాగిన ఎదవో ఎవడో వచ్చి ఎవడి మీద దాడి చేస్తే అక్కడ మనకి పెద్ద నొప్పి అనిపించకపోవచ్చు, కానీ అదే మనకెదురైతే ఎలా ఉండిద్ది? అందువలన అలాంటివి జరగకముందే అర్థం చేసుకోండి. ఏదైనా మంచి చెప్పినప్పుడు తెలంగాణలో నిజంగానే లా అండ్ ఆర్డర్ అనేది అదుపు తప్పుతుంది. ఇంకొకటి ఏంటంటే పోలీసులు కూడా సరిగ్గా స్పందించట్లేదు. వాళ్ళ కంప్లైంట్లు ఇచ్చినా లేకపోతే ఏ విషయాల్లో అయినా సరే సరిగ్గా ఉండట్లేదు. మీరు దీనికి నేను చెప్పేదానికి ఉదాహరణలు ఏంటంటే ఈ మధ్యకాలంలో జరిగిన హత్యలు చూడండి. నడి రోడ్ల మీద నరుక్కోటాలు, డైరెక్ట్గా చంపుకోటాలు, వాటన్నిటితో పాటు నిన్న ఒకటి జరిగింది. ఏంది, నడి రోడ్డు మీద కారు మీద ఒకడు గంజా తాగి ఒక భార్యాభర్తల మీద వాడు ఎగబట్టం. అందువలన నిజంగా అర్థం చేసుకోండి, తెలంగాణలో లా అండ్ ఆర్డర్ అనేది అంత బాగలేదు.